తూర్పుగోదావరి జిల్లా అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి నియోజకవర్గ ప్రజలు వినూత్నంగా తమ వినతిని తెలియజేశారు. రోడ్లు వేయాలని, రోడ్లకు ఇరువైపులా పెరిగిన తుప్పలను తొలగించాలని కోరుతూ వీధులను శుభ్రం చేసి నిరసన తెలిపారు. రంగంపేటలో ఇది వెలుగు చూసింది. రంగంపేట సమితి గ్రామ శివార్లో ఉంటున్న జనం ఈ నిరసన వ్యక్తం చేశారు. తుప్పలు పెరిగి విష కీటకాలు, పాములు ఇళ్లలోకి వస్తున్నాయని వాపోతున్నారు జనం. అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదని వారి ఆవేదన. అందుకే జనమంతా బయటకు వచ్చి వీధులను శుభ్రం చేసి రోడ్లు వేయాలని కోరుతున్నారు.
సమితి అండి, ఎస్టీ కాలనీ అండి. మేము వచ్చి గతం 15 సంవత్సరాలు అవుతుందండి. 15 సంవత్సరాలు పెట్టి ముగ్గురు నాయకులు వచ్చారు కానీ ఎవరో మాకు మేలు చేయలేదండి. ఇంక వైర్లు, కరెంటు తుప్పల్లోనే మేము అలాగ ఉంటున్నామండి. దగ్గరగా ఇక్కడ నుంచి చివరి వరకు ఒక 6 కొంపల వరకు ఉన్నాయండి. ఎవరో మీకు సంబంధం ఏంటి, మాకు సంబంధాలు లేదు అన్నట్టు మాట్లాడుతున్నారండి. మాది చివరిల్లు అండి. రోడ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నామండి. కరెంట్ లేక, రోడ్లు లేక చంటి పిల్లలతో చాలా బాధపడిపోతున్నామండి. ఏ నాయకులు వచ్చినా మమ్మల్ని పట్టించుకుంటలేదండి. మరి మా ఎందుకు దయించి పై అధికారి గారు, ఎమ్మెల్యే గారు మీరు పట్టించుకోవాలని అడుగుతున్నానండి. మరి.
మాది రంగంపేట మండలం, రంగంపేట సమితి దగ్గర ఎస్టీ కాలనీ. మాది చివరి ఇల్లు అండి. గత 20 సంవత్సరాలుగా మేము ఇక్కడే ఉంటున్నాం. మాకు ఈ రోడ్డు అనేది చాలా అధ్వానంగా తయారైంది. కనీసం రోడ్డు శుభ్రం కూడా అవ్వట్లేదు. 20 సంవత్సరాల నుంచి పాములు అవి వచ్చేస్తూ ఉంటున్నాయి. అయినా సరే పిల్లలతో మేము అలాగే బతుకుతున్నాం.